గన్నవరంలో భారీగా పట్టుబడ్డ రేషన్ బియ్యం. అక్రమ రేషన్ రవాణాకు అడ్డుగా గన్నవరం సూరంపల్లి ప్రాంతం. సుమారు 500 బస్తాల బియ్యం నిల్వ చేసిన అక్రమ రేషన్ దొంగలు. నెలలో 1వ తారీఖులోనే సుమారు 500 బస్తాలు నిల్వ చేయగలిగితే అసలు ఈ దందా ఏ విధంగా జరుగుతుందనేది అర్థమవుతుంది. ప్రభుత్వ పథకాలకు గండి కొడుతున్న రేషన్ దొంగలు. ప్రశ్నిస్తే విలేకరులపై తప్పుడు కేసులు నమోదు. అడ్డొస్తే అధికారులకు సైతం వార్నింగ్లు. అవినీతి అధికారులకు నోట్లతో సమాధానం. ప్రభుత్వ బియ్యాన్ని నల్ల బజారుకు తరలిస్తున్న పెద్ద మనిషి ముసుగులో తిరుగుతున్న కేటుగాళ్లు. అధికారం ఏ పార్టీదైనా వ్యాపారం మాత్రం మాదే అంటున్న రేషన్ దొంగలు. పార్టీలకు అతీతంగా పాతికేళ్లుగా పాతుకుపోయిన రేషన్ మాఫియా డాన్ అక్రమ రేషన్ రవాణా వ్యాపార సామ్రాజ్యం. విలేకరులపైన తప్పుడు కేసులు నమోదు చేయించిన రేషన్ డాన్ ఇప్పుడు అదే గోదాములో 23 టన్నుల రేషన్ బియ్యం నిల్వ చేయడంతో విస్తుపోతున్న స్థానికులు. సంబంధిత అధికారులకు అందిన సమాచారం మేరకు గోడౌన్ పై దాడులు నిర్వహించి నిల్వ చేసిన రేషన్ బియ్యాన్ని ఎంఎల్ఎస్ పాయింట్ కు తరలించిన అధికారులు. అక్రమ రేషన్ వ్యాపారి పామరు రమేష్ అలియాస్ గొట్టపు రమేష్ పై 6A case నమోదు. గతంలో అదే గన్నవరంలో అతనిపై అక్రమ రేషన్ వ్యాపారం చేస్తున్నట్లుగా కేసు నమోదైనప్పటికీ క్లీన్ చిట్ ఇచ్చి అతనిపై కేసు పెట్టిన విలేకరులపై ఎఫ్ఐఆర్ నమోదు కావడం పోలీసులను అతను ఎంత తప్పు ద్రోవ పట్టించగలడు అనేది అర్థమవుతుంది. ఇప్పటికైనా ఈ రేషన్ దొంగలపై ప్రభుత్వ అధికారులు కఠిన చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాలి.